Praise the lord. ప్రభుని యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త 10వ అధ్యాయము 1వ వచనము. అటు తరువాత ప్రభువు 70 మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబోవు ప్రతి ఊరికి ప్రతి చోటికి తనకంటే ముందు ఇద్దరిద్దరిగా పంపెను. పంపినప్పుడు ఆయన వారితో ఇట్లనెను, కోత విస్తారముగా ఉన్నది కాని పనివారు కొద్దిమంది ఆయే. కాబట్టి కోత యజమాని తన కోతకు పనివారిని పంపమని వేడుకొనుడి. ఇందులో ఎన్నో వాక్యాలు చాలా బయలుపరుచున్నది. ఏమని సెలవిచ్చుచున్నాడు దేవుడు? కోత విస్తారముగా ఉన్నది కానీ కోతకు కొద్దిమంది ఆయే. అంటే కోత ఎంతమంది కోస్తున్నారు? మరి కోత కోస్తున్నారంటే దేవుని యొక్క పనిని చేసేవారు కొద్దిమంది. మరి పనిచేసేవారు, దేవుని పనిచేసేవారు కొద్దిమంది, కోత కోసేవారు కొంతమంది. కానీ కోత విస్తారముగానున్నది. జనము చాలామంది ఉన్నారు, కానీ దేవుని యొక్క పనిచేసేవారు కొంతమంది, పని చేయలేని వారు కొంతమంది. అందులో మరి కోత యజమానుని ఎవరిని వేడుకోమని చెప్పుచున్నాడు? పనివానిని పంపమని వేడుకొనుచున్నాడు. దేవుడు మరి నిన్ను అడుగుచున్నాడు, నువ్వు దేవుని యొక్క పని చేస్తావా అని దేవుడు నిన్ను అడుగుచున్నాడు. నువ్వు ఏ కార్యానికి మరి నువ్వు సిద్ధపడి ఉంటావు?